Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ టమాటా రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి 3వ తేదీ 4వ నెల 2025 గురువారం. టమాటా రేటుకు వచ్చేస్తున్నాము. నాజూకు మీడియం సైజు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 10, 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే రేటు ఉంది. అదే సెకండ్ క్వాలిటీ వచ్చేసి రేపు 50 రూపాయలు, 70, 80, 90 అయితే ఉండాది. అదే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 90, 100, 120, 150, 160 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది. ఇది ఇవాళ వీడియో. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అందరికంటే ముందుగా మన ఛానల్ అయితే టమాటా రేట్లు ముందుగా అయితే మీకు వస్తాయి. అండ్ ఇంతేనండి ఇవాళ వీడియో. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. టమాటాలు అయితే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, రైతులు కూడా కష్టంగా ఉంటుంది. ఎక్కువ దిగుమతి అయితే కావటం లేదు కదా.